అందరికీ నమస్కారం. ఒక రెండు వారాలుగా సరిగ్గా నిద్ర పట్టట్లేదండి. రోజుకి ఒక మూడు నుంచి నాలుగు గంటలు, అంతసేపు కన్నా ఎక్కువ నిద్ర రావట్లేదు. త్వరగా మెలకువ వచ్చేస్తుంది. అసలు మూడున్నరకే మెలకువ వచ్చేసిందండి. బయటకు వెళ్ళలేం కదా అని చెప్పి ఇంట్లోనే అలా ఉన్నాను ఆలోచిస్తా. ఇంకా నాలుగు బావ అయ్యేసరికి నా వల్ల కాలేదు, లేచి బయటకు వెళ్ళాను. తలుపు తీయగానే బయట చక్కగా చల్లగా ఉంది. పక్కనే సన్నజాజి పూల తీగ ఉంది కదా, దాని నుంచి పూల పరిమళం వస్తుందని చెప్దాం అనుకున్నాను, కానీ అలా లేదండి. మామూలుగా అయితే ఎప్పుడు తలుపు తీయగానే సన్నజాజి పూల వాసన వస్తుంది. కానీ ఆ రోజు మేము ఎప్పుడు వచ్చి వెళ్ళేటప్పుడు ఆ దారిలో ఒక దగ్గర ఒక మందులు తయారు చేసే ఒక ఫ్యాక్ట్ ఒకటి ఉంటుందండి, హెట్రో డ్రగ్స్ అనుకుంటుంది దాని పేరు. మందులు తయారు చేస్తారు అక్కడ. రాత్రిపూట ఎనిమిది తొమ్మిది ఆ టైంలో వాళ్ళ తయారు చేసేటప్పుడు ఒకలాంటి ఘాటైన మందుల వాసన వస్తుంది. మేము ఆ దారిలో వెళ్ళేటప్పుడు ఆ స్మెల్ కార్ లోపల కూడా వచ్చేస్తుంది. మేము గట్టిగా పీల్చుకొని ఇంక మనకి ఏమీ రోగాలు రావని నవ్వుకుంటూ ఉంటాం సరదాగా. అదే స్మెల్ వస్తుందండి ఆ రోజు. మరి అదేమో మన నుంచి చాలా దూరం ఉంటుంది, ఎందుకు వస్తుందో తెలియదు. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఇంకోటి కొత్తది ఎలాంటిది ఏమైనా ఉందేమో మరి. గంట సేపు అలా వచ్చింది. ఇంటి ముందు పక్కన గచ్చు వాకిలి అంతా ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గేసినా కూడా ఇంకా ఐదు పదే అయిందండి టైము. ఎంతకీ గడవట్లేదు. పోనీ గిన్నెలు తోముకుందామంటే అవి రాత్రి తోమేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఏం చేయాలో తోచక అటు ఇటు వాకింగ్ చేశానండి కాసేపు, ఒక గంట సేపు. మ్యాంగో నిద్ర లేవకముందే వాడి ఫుడ్ రెడీ చేసేస్తున్నాను. నీళ్ళల్లో ఒక చుక్క, ఒక drop multivitamin supplement add చేస్తున్నాను. అది అట్లా నీళ్ళలో ఇస్తే రోజు మొత్తంలో ఒక మూడు నాలుగు సార్లు, కాలాన్ని బట్టి అది కూడా ఒక మూడు నాలుగు డ్రాప్స్ వాటర్ తాగేది అంతే అండి. మనం ఎంత మంచి ఆహారం వచ్చినా సరే అన్ని రకాల పోషకాలు అందకపోవచ్చు. ఇట్లా ఇచ్చామనుకోండి దాని ద్వారా అన్నీ అందుతాయి అన్నమాట.
ఓకే నాన్న, వస్తావా ఇంకా? ఇప్పుడు నువ్వు లేపటం కదరా, ఇవాళ నిన్ను లేపాను నేను. లేగు, లే, నువ్వు లెగవాల్సిందే లక్కీ. ఇప్పుడు లెగుస్తావు లేగవా? లేరా, లేగు, నువ్వు లెగుస్తావు లేవు, ఇప్పుడు లెగవాల్సిందే. లేపుతావు కదా లక్కీ. అబ్బా, నాలుగు ఎందుకు బయట పెట్టుకుంటావు లక్కీలు? లే బంగారం, లే నాన్న, ఆరైపోయింది. సర్లే రావు కదా లక్కీ, లేవట్లే కదా. నేను మ్యాంగో వెళ్తున్నాము. లేచావు నాన్న, వస్తావా?
లక్కీ పదా వాకింగ్కి వెళ్దాం.
ఆ రోజు మా పూల్సింగ్ దేమ వాళ్ళు రాలేదు. పూల్సింగ్ వాళ్ళ తమ్ముడు కూతురు పెళ్ళి, దానివల్ల రాలేకపోయారు. ఒక పది పదిహేను రోజుల నుంచి వాళ్ళ ఫ్యామిలీలో ఇలా ఏదో ఒక పెళ్ళిళ్ళు ఉంటూనే ఉన్నాయి వాళ్ళకి. ఆ రోజు కూడా రాలేదు. ఇప్పుడు శారదా గంగా కాశీ వాళ్ళని మేమే వదలాలి.
అన్నీ అయిపోయినాయి సచిన్. చెప్పారా పూల్సింగ్ నీకు? తెప్పించాలి, అర్జెంట్ తెప్పించాలి, అన్నీ అయిపోవచ్చినాయి. వస్తున్నా తల్లి గంగాబేట. రండి రండి బయట రా. అర్జున్ మ్యాంగో ఎక్కడికి ఎక్కేస్తున్నాడు? మ్యాంగో ఎందుకు నాకు అంత పైకి వెళ్ళిపోయావు? దిగుదా, దా రా కిందకి రా, నాకు అందం రా. దా తిందు కానీ పద, తిన్నాను కదా నానా. చెట్టు మీద ఎంతసేపు ఉంటా? వెళ్ళు వెళ్ళు, వస్తున్నాను వస్తాలే వెళ్ళు.
శారదాని కాశీని వదిలి ఈజీగా తేలిగ్గా వదలవచ్చు, కానీ గంగాతోనే అండి కష్టం. అది వదిలేసేటప్పుడు గట్టిగా లాగేసుకుంటుంది. అంటే మేము ఆ ముడి విప్పేటప్పుడే వెళ్ళిపోతానికి అన్నట్టుగా అటు లాగేస్తుంది గట్టిగా తాడిని, అది ఇంకా టైట్ అయిపోతుంది, అస్సలు తీయటం కుదరదు. గంగాని ఆపాలంటే తన బలం ముందు మన బలం అస్సలు సరిపోదు. కాస్త కూస్తో భయపడుతుంటే దేవుని మొక్కదానికి కొంచెం భయపడుతుంది గంగా, మమ్మల్ని అయితే అసలు లెక్క చేయదు. అప్పుడప్పుడు మనమే వాటిని ఇలా వదలాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా అక్కడ కట్టి వాటి కోసం కట్టిస్తున్న షెడ్ లో ఇలా తాడు కట్టడం కాకుండా వాడి మెడకున్న తాడుకి చివర ఒక రింగ్ లాగా ఉంటుంది. ఆ రింగ్ ని తీసుకెళ్లి ఒక హుక్ లాంటి దాన్ని తగిలించాలి. ఆ హుక్ నుంచి అది బయటికి రాకుండా అడ్డంగా ఒక బోల్ట్ పెట్టేలాగా తయారు చేయించుతున్నాము. ఒకసారి అది అయిపోతే ఫ్యూచర్ లో ఎప్పుడైనా ఒక్కసారి మనమే వదిలేయాల్సి వచ్చినా కూడా అసలు ఇబ్బంది ఉండదండి.
వెళ్ళు కాసి బయటికి వెళ్ళు, వెళ్ళు తినిపో వెళ్ళు.
ఇదా నాన్న
గంగా గట్టిగా లాగేసుకుంటే ఎట్లా వదులుతారు గంగా? ఆగాలి గంగా, అసలు మాట వినది పిల్ల. వెళ్ళు వెళ్ళు, అక్కెళ్ళింది కూడా వెళ్ళు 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 గంగా వెళ్ళు. అమ్మ అమ్మ వచ్చే వరకు రావా? మీ అమ్మ వచ్చే వరకు. అబ్బో ఎంత ప్రేమరా నీకు. ఆగమ్మా, ఆగు తల్లి, ఆగు తల్లి.
తడిసి
తడిసిపోయి అసలు రా, టైట్గా అయిపోయి రాదు. ఉండమ్మా మా అమ్మగా బంగారు తల్లి ప్లీజ్ నా నత్తి అమ్మలేదు.
అదా అమ్మా ప్లీజ్
ఇక్కడ అసలు ఎంత చెత్తగా ఉంది.
ఒకసారి వచ్చి వెనక్కు.
దా శారదా బంగారు తల్లి తిని అమ్మా, అమ్మా మా అమ్మలేదే తిని కదలకుండా ఉంటే తొందరగా వచ్చేస్తుంది. అది వెరీ గుడ్గా అందరికన్నా శారదా మంచిదమ్మా. అమ్మ శారదా బంగారు తల్లి, Sharada very cute little good girl. ఆగు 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 ఆగు, ఇక ఆగదు. ఆగు ఆగు నానా. అమ్మయ్యా ఎట్లా ఓట్లు ఇప్పాంలే. ఇంత కష్టంగా ఉండకూడదు, వచ్చింది ఈజీగా ఉండాలి. చూపి అయ్యో
आज ही W W W dot U win dot M O H F W dot G O V dot in पर लॉगिन करके गर्भवती महिला और सोलह वर्ष तक के बच्चों के टीकाकरण के सभी लाभ प्राप्त करें। स्वास्थ्य एवं परिवार कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
మోటార్ వేయాలా? లక్కీదా మోటార్ వేసేద్దాం. ఏ కొట్టుకోకండి, పడతా చెప్తున్నా. వస్తున్నాయా నీళ్ళు? మొక్కలకు నీళ్ళు పోయి.
ఆకాశవాణి వార్తలు చదువుతోంది ఎండ్రపాటి మాధవీలత. తమిళనాడులో రెండు ప్రధాన ఎలక్ట్రానిక్స్ ఉత్పాదక క్లస్టర్లను అభివృద్ది చేస్తున్నట్టు కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. భారత్ రెండు పేల ఇరవై ఎనిమిది నాటికి జర్మనీని అధిగమించి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని అంతర్జాతీయ ఆర్థిక సేవల సంస్థ మోర్గాన్ స్టాన్లీ తెలిపింది. విదర్భ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తర తెలంగాణ, పశ్చిమ బెంగాల్, సౌరాష్ట్ర, కచ్లలో రానున్న రెండు రోజుల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది.
ఒక ట్వంటీ డేస్ క్రితం అండి, మన తోటలో కోళ్ళు ఉంటాయి కదా, ఆ రోజు పొద్దున్నే, అప్పుడు మేము లేము, పూల్సింగ్ దేవం వాళ్ళు పొద్దున్నే వచ్చి, అంటే సమ్మర్లో తొందరగా వచ్చి సిక్స్కి వచ్చి లెవెన్ కల్లా వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పుడు కోళ్ళని బయటే ఉంచి వెళ్ళారు. తిరిగి నాలుగు గంటలకు వచ్చి చూసేసరికి మేల్ టర్కీ కోడి, ఫీమేల్ అదే కోడి పెట్టు ఉంటుంది కదండి రెడ్ కలర్ది, ఆ రెండు కనిపించలేదు. మొత్తం వెతికినా కూడా ఎక్కడ దొరకలేదు. అవి కుక్కలు చంపి తినేసినాయి. అసలు మేము వాటిని ఎంత గారాబంగా చూసుకుంటామండి. శారదా గంగాని, స్నూపీని, లక్కీని, వాటన్నిటిని ఎంత ప్రేమ చూసుకుంటాం, వాటిని కూడా అలానే చూసుకుంటాము. అవైతే అసలు మేము ఉంటే మా దగ్గరే ఉంటాయండి, ఎక్కడికి వెళ్ళవు, మా దగ్గరే తిరుగుతూ ఉంటాయి. మేల్ టర్కీకి అయితే అవతారని పేరు పెట్టామండి. వాడికి వాడి పేరు అవతారని కూడా తెలుసు, పిలిస్తే వస్తాడు. ఇంక చెప్పాలంటే అక్కడ ఉన్న అన్ని కోళ్ళ కల్లా వాడినే బాగా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళం. కాశీ పుట్టిన రోజున మరి ఎలా జరిగిందేమో తెలియదు కానీ వాడిది కుడి రెక్క ఇరిగిపోయిందండి. ఆ రోజు డాక్టర్ గారిని పిలిపించి ఆ రెక్కకి కట్టు కట్టించి ఇంజక్షన్లు చేయించి, ఆ తర్వాత కూడా ప్రతి నెల డాక్టర్ గారిని పిలిచి వాడికి ఎలా ఉందో చెక్ చేయించడం, వాడికి ఎప్పటికప్పుడు ఇంజక్షన్ చేయించడం. మొన్నే కదండి లాస్ట్ వీడియోలోనే వాడికి చూపించాను కదా ఇంజక్షన్ చేయటం, ఇది వైరస్ వస్తుంది కోళ్ళకి అని చెప్పి. అది అంత బాగా చూసుకుంటాం మేము. అది వాడు లేని సరికల్లా అసలు మేము ఎవరూ తట్టుకోలేకపోయాము. మేము చాలా బాధపడ్డాం. నేనైతే ఏడ్చాను, నాకు అసలు నిద్ర కూడా పట్టలేదండి. కళ్ళ ముందు వాడే కనిపిస్తున్నాడు. ఆ రెడ్ కోడి అండి, అది అందరికన్నా ఫుడీ అనమాట అక్కడ ఉన్న అన్ని కోళ్ళల్లోకి. అన్ని కాసేపు పక్క పక్క దూరంగా వెళ్తాయి కానీ అది మాత్రం ఎప్పుడు ఇంటి దగ్గర నా దగ్గరికే వచ్చి ఉంటది. ఇంట్లో కూడా వస్తుందండి, ఏమైనా తినడానికి పెట్టమన్నట్టుగా అడుగుతూ ఉంటది అనమాట.
మధ్యాహ్నం ఒక పది పదిహేను నిమిషాలు నిద్రపోతున్నా కూడా తలుపు దగ్గరే నుంచి చూస్తూ ఉంటుంది అది రెడ్ కోడి. ఎంత బాధ అనిపించిందండి నాకు. ఆ తెల్ల కోడిని చూసారా, తెల్ల కోడి పుంజు, దానికి కూడా వెనక ఈకలు పీకేసినాయి మొత్తం. మళ్ళీ ఇప్పుడు ఈ మొన్న వారం వెళ్ళేసరికి కొంచెం పెరిగినాయిలేండి. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనము కోళ్ళు అంటే సహజమే అండి ఇది, ఎంత బాగా పెంచుకున్నా సరే కోళ్ళని కుక్కలు పట్టి తినేస్తాయి. ఉంచితే మొత్తం పూర్తిగా బంధించి ఉంచాలి. నాకు అలా ఉంచడం ఇష్టం లేదు. వాటిని స్వేచ్ఛగా హ్యాపీగా చుట్టూ తిరుగుతా తింటా ఎంజాయ్ చేస్తూ ఉంటాయండి. వాటి అలా ఉంటే నాకు మంచిగా అనిపిస్తుంది, వాటికి కూడా హ్యాపీగా ఉంటుంది. అందుకే మేము ఎప్పుడు వాటిని బంధించి ఉంచము. వీటికేమో ఇక్కడ స్నూపీ చూస్తే స్నూపీ ఏమంది వాటిని, లక్కీ ఏమో వాటితో వెంటపడి ఆడుకుంటూ ఉంటాడు. అవి వాటికి ఎట్లా అయిపోయిందంటే వేరే కుక్కలు వచ్చినా కూడా అవి చంపవేమో, ఇలానే ఫ్రెండ్లీగా ఉంటాయేమో అనుకొని బయట కుక్కలు వచ్చినా కూడా పరిగెత్తే ప్రయత్నం చేయకపోయి ఉంటాయి. అందుకే కుక్క చంపేసి ఉంటుంది. ఆ గిన్నె కోళ్ళు చాలా హైట్ ఎగురుతాయి. టర్కీ ఫీమేల్ టర్కీ కోళ్ళు కూడా చాలా స్పీడ్ గా బాగా ఎగురుతాయండి నెమళ్ళలాగా. కాకపోతే ఈ మేల్ టర్కీ వచ్చేసి కొద్దిగా బరువు ఎక్కువగా ఉంటుంది కదా, అంతగా ఎగరలేదు. ఎగురుతుంది కానీ అంత ఎక్కువ ఎగరలేదు. దానివల్ల దాన్ని పట్టుకుంది. అలాగే ఎర్ర పెట్ట ఉంది కదండి, అది కూడా కొంచెం బరువు ఎక్కువగా ఉంటుంది. అది ఎగరలేకపోవటం వల్ల దాన్ని రెండింటిని రెండింటిని చంపేసి ఉంటాయి. అంతకుముందు వారం అసలు నేను చనిపోయిందని తెలిసినాక వెళ్ళిన వారం అయితే అసలు నేను ఇంట్లోంచి బయటికే రాలేదండి. ఇంట్లోనే ఉన్నాను, ఇంటి పక్కనే అక్కడే కూర్చున్నాను, ఎక్కడ తిరగలేదు తోటలో కూడా. మొన్న వారం వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ మోటార్ బోర్ దగ్గర ఆ మేల్ టర్కీవి మొత్తం ఈకలు కనిపించినాయి. అంటే సగం ఇక్కడ చంపి సగం ఎక్కడికో తీసుకెళ్ళి తినేసింది. ఏంటో అండి, చాలా బాధ అనిపించింది. ఇంతకుముందు కూడా కొన్ని కోళ్ళు ఇలానే జరిగిందిలే కానీ మేము వాటితో అంత అటాచ్మెంట్ లేదు, అవి దూరం దూరంగా తిరుగుతుండేవి. మరి కోళ్ళ కోసం ఇంత బాధపడాలని అనిపించవచ్చు. అవి రోజంతా నాతోనే ఉండి నేను అంతసేపు నాతోనే ఉంటాయండి. చివరికి నేను నైట్ తిరిగి వెళ్ళిపోయేటప్పుడు శారదాగంగా వాళ్ళకి బాయ్ చెప్పేటప్పుడు అవి కూడా చిన్న చిన్న సౌండ్స్ చేస్తాయి. అందుకే మర్చిపోలేకపోతున్నా. ఇది చూడండి ఫీమేల్ టర్కీ. ఆ రోజు నేను మొన్న వారం వెళ్ళినప్పుడు ఎక్కడికి నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నా దగ్గరికి వస్తుంది, అలా కూర్చున్నట్టు చేస్తుంది. ఇట్లా ఎన్నిసార్లు చేసిందో అండి రోజంతా. ఎందుకు ఇలా చేస్తుందో అనుకున్నాను. తర్వాత చూస్తే షెడ్ లోపల క్లీన్ చేద్దామని వెళ్తే అక్కడ రెండు గుడ్లు కనిపించినాయండి. టర్కీకి ఇదే ఫీమేల్ టర్కీ గుడ్లు పెట్టింది. మరి ఇవి ఇవి మేట్ చేసినా చేయకపోయినా కోళ్ళు గుడ్లు పెట్టేస్తాయి. కొన్ని మాత్రమే దాంట్లో ఫర్టిలైజ్డ్ ఎగ్స్ ఉంటాయి అనమాట. అవి మాత్రమే ఇవి పొదిగితే పిల్లలుగా మారుతాయి. ఇదైతే పొదుగుతుంది, చూద్దాం అవి మరి పిల్లలుగా వస్తాయో లేదో. వస్తే మాత్రం మన అవతార్ బే అవతార్ పిల్లలే అవి. ఇది అంతకుముందు వారం వీడియో అండి. ఆ వీక్ నేను వీడియో ఏం పెట్టలేదు కదా. ఆ రోజు అసలు నేను ఇంట్లో నుంచి బయటకు రాలేదండి. ఇంటి పక్కనే కూర్చున్నాను కొంతసేపు, తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిపోయాను నేను. కానీ నేను బాగా డల్గున్నాను. మరి కాశీకి అర్థమైందో ఏమో అండి, అసలు రోజంతా నా దగ్గరే ఉన్నాడు. నన్ను ఏదో ఓదార్స్తున్నట్టు నా పక్కనే ఉంచున్నాడు అండి. నన్ను నాకుతున్నాడు, నన్ను ఇట్లా మెడ దగ్గర మొహం మీద పెట్టేసి ఉంచుతున్నాడు. నిజంగా అండి, మనుషుల కన్నా మన మనసులోని భావాలు అర్థం అవుతాయో లేదో నాకు తెలియదు, కానీ వీటికి మాత్రం మన శరీరంలోని ప్రతి అనారోగ్యం, మన మనసులోని బాధ ప్రతి ఒక్కటి అర్థం అవుతుందండి వాటికి. సరదాగా అక్కడ ఉన్నాయి కాబట్టి కట్టేసి ఉంచాం కాబట్టి అవి రాలే, కానీ వదిలేస్తే ఖచ్చితంగా అవి కూడా వచ్చి నా దగ్గరే ఉండేవి. మ్యాంగ్ చివరికి మ్యాంగో కూడా తెలుస్తుందండి బాధపడుతుంటే. వచ్చి ఇట్లా మొహంలో మొహం పెట్టి చూస్తానే ఉంటుందండి. అసలు పాపం అస్సలు విసిగిచ్చాడు.
అదే వారం అండి మన తోట చుట్టూతా చాలా ప్లేసెస్, ఊర్లో పెంట పోగులు, మన ముందు ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా ఉన్న ల్యాండ్లో మొత్తము, మన తోటలో రైట్ సైడ్ మొత్తం ఫెన్సింగ్ ఒక భాగం మొత్తము, కొంచెం ముందు భాగము అంతా తగలబడిపోయింది. ఫైర్ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది ఎవరికి తెలియదు, ఐడియా లేదు. అందరు మధ్యాహ్నం ఇంట్లో ఉండగా ఒక పెంట పోగు తగలబడుతూ తగలబడటం స్టార్ట్ అయ్యి మొత్తం పాకుతూ వచ్చింది. ఫైర్ ఇంజిన్ కూడా వచ్చిందంటండి మంటలు ఆర్పడానికి. పూల్సింగ్ ఆ టైంలో మధ్యాహ్నం కదా పడుకున్నారు ఇంటికి వెళ్ళి. ఊర్లో వాళ్ళే పూల్సింగ్ కూడా లేపితే తొందర తొందరగా వచ్చి ఫైర్ ఇంజిన్ వచ్చి అటువైపు మంటలు ఆర్పుతుంటే పూల్సింగ్ ఏమో మన తోటలోంచి పైప్ వేసి ఎదుటి ఎదురు పొలంలో మొత్తం నీళ్లు కొట్టి పైప్తో మంటలు ఆర్పారు. పూల్సింగ్ ఆ టైంకి వచ్చేది కనుక ఆర్పకపోతే అక్కడ గడ్డి ఉందండి, సరదాగా వాళ్ళ కోసం ఉన్న ఎండుగడ్డి, అది మొత్తం తగలబడిపోయి ఇంకా ఎక్కువగా ఇదయ్యేది. కానీ సమయానికి రావటం వల్ల మొత్తం ఆగిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా మీకు గుర్తుందా, నేను వీడియోలో చూపించాను, వెనక శ్రీగంధం మొక్కలు ఉంటే అవి మొత్తము తగలబడిపోయినాయని చూపించాను కదా. ఈ ఇయర్ ఇట్లా మొత్తం తగలబడిపోయింది. ఇంకా నయమండి, నేను షేడ్ నెట్ వేయించాల్సి ఉంది. అవి వేయించాలనుకున్నది అనుకున్న టైంకి జరక్క పోస్ట్ పోన్ అయింది కాబట్టి సరిపోయింది. పైగా నేను అక్కడ ఎక్కడే తగలబడింది ఫస్ట్ అక్కడే వేయించాలనుకుని తర్వాత మనసు మార్చుకుని ఇంకో వైపుకి మార్చుకున్నాను. ఒకవేళ అక్కడ ఏం చేసి ఉంటే కనుక ఖచ్చితంగా మొత్తం తగలబడిపోయేదండి ఇప్పుడు. కానీ ప్రతి సంవత్సరం ఇది ఇట్లానే జరిగితే దానికి ఒక సొల్యూషన్ అనేది ఉండాలి, చూడాలండి.
మేము గత రెండు మూడు నెలలుగా ఒక ఇద్దరు ముగ్గురు షేడ్ నెట్ వేసే వాళ్ళని సంప్రదించామండి. వాళ్ళు వస్తారంట, కానీ వాళ్ళే మొత్తం స్ట్రక్చర్ అంటే గ్యాల్వనైజ్డ్ ఐరన్ పోల్స్ వేసి దానికి అయితేనే కుడతాము, కానీ ఇలా ఆల్రెడీ రెడీగా ఉన్న శాశ్వత పందిరి స్ట్రక్చర్కి మేము వేయమని చెప్పి రాలేదు ఎవరు. ఒకరి ద్వారా ఈ కాంటాక్ట్ దొరికింది. రోజు పొద్దున్నే వచ్చి చూసారనమాట. షేడ్ నెట్ అంటే వాళ్ళు కూడా అలా పాలీ హౌసుల్లోనే చేస్తారంట. ఆయన కూడా ఎప్పుడు ఇలాంటివి చేయలేదు. కావాలంటే చేస్తాను, కానీ ఒక పది పదిహేను రోజుల వరకు వేరే దగ్గర పని ఉంది, అది అయిపోయిన తర్వాత మాత్రమే చేయగలనని చెప్పారు. చూడాలండి ఆయన వస్తారో రాడో, మళ్ళీ ఎప్పుడు వస్తారో.
గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు జనరంజని శ్రోతలు కోరిన సినీ గీతాల కార్యక్రమం.
నేను ఈ వీడియో బిగినింగ్లో ఒక యూకలిప్టస్ తోట చూపించాను కదండి, అది మన దగ్గరే ఉంటుంది. సరే సాయంత్రం డల్గా ఉన్నాను కదా అని చెప్పి సచిన్ అక్కడ తీసుకెళ్లారు. లాస్ట్ వీక్ ఆ తోట వారు మన దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు జస్ట్ సరదాగా వెళ్ళి చూసి రండి అని చెప్పారు. సరే ఎటు నా మనసు బాగాలేదు కదా అని చెప్పి అక్కడ ఉంటే నాకు ఎటు చూసినా అదే అవే గుర్తుకొస్తున్నాయి. అందుకే అక్కడ సచిన్ తీసుకెళ్లారు సాయంత్రం. వాళ్ళ తోట కూడా బాగుందండి, చక్కగా అడవిలాగా ఉంది. అక్కడ నుంచి కూడా సూర్యాస్తమయం చాలా బాగుంది.
ఏం చేయాలి?
ఆ?
ఆ ఈ దిప్పర్లు దగ్గర వారేస్తున్నా.
ఆ.
దిప్పర్లు.
నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ చెప్తూ ఇంకా చివరికి వచ్చే టైంకి టైం రాత్రి పదకొండున్నర అలా అవుతుంది. ఆ టైంకి సచిన్ ఇంటికి వచ్చారు. అది ఇందాక వీడియోలో గుడ్లు పెట్టినట్టు ఫీమేల్ టర్కీ కోడి చూపించాను కదండి, అది కూడా ఇవాళ చనిపోయిందంట. అంటే కుక్క చంపలేదు, అదే చనిపోయి ఉందంట. ఎందుకు చనిపోయిందో తెలియదు. గుడ్ల మీద పొదుగుతూ కూర్చొని అక్కడే అలానే పక్కకు పడిపోయి ఉందంటండి. ఇంకా నా వల్ల కాదండి, నేను తట్టుకోలేకపోతున్నాను. కానీ సారీ అండి, చాలా సారీ. నేను మీకు ఈ వీడియో అంతా నా బాధను అనవసరంగా మీకు షేర్ చేశాను. అలా చెప్పకూడదు, ఇంకొకళ్ళని బాధ పెట్టకూడదు. అసలుకైతే ఈ వీడియోలో నేను ఈ సీజన్లో ఇంకుడు గుంతలు ఎలా తవ్వించుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు ఇస్తూ వీడియోలో ఎడిట్ చేశాను. కాకపోతే దానికి ఇప్పుడు నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. అందుకే ఆ పార్ట్ కట్ చేసేసి నెక్స్ట్ వీడియోలో దానికి పూర్తిగా అందరికీ ఉపయోగపడేలాగా అది నేను చేసి అప్లోడ్ చేస్తానండి. అది మాత్రం దయచేసి అందరూ మిస్ కాకుండా తప్పకుండా చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను, బాయ్.